హాయ్ అండి, ఇది వచ్చేసి ఇంకా మండే ఈవినింగ్ వ్లాగ్ అండి. టైం వచ్చేసి ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ అయితే అవుతుంది. దగ్గర దగ్గర సెవెన్ అయిపోతున్నట్టుంది. ఇంక మేమైతే మార్కెట్కి అయితే బయలుదేరుతున్నాము. మా బ్రదర్ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళనైతే మరుసటి రోజు అయితే ఇంకా లంచ్కి అయితే పిలిచామన్నమాట. అందుకోసమని ఇంకా చేపలు రొయ్యలు ఏమన్నా తీసుకుందామని అయితే మార్కెట్కి అయితే బయలుదేరాము. అంటే వాళ్ళు వస్తారో రారో కన్ఫామ్గా చెప్పలేదన్నమాట. లేట్ అయిపోయింది చెప్పేటప్పటికే, ఆరున్నర అలా దగ్గర దగ్గర ఏడు అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు నిర్ణయించుకోవాలి కదా, వాళ్ళు చెప్పేసరికి ఇంకా టైం అయిపోయిందా. ఆ టైంకి బయలుదేరితే ఇంకా అన్నీ కొంచెం మేము అనుకున్నవన్నీ అయిపోయినాయి అన్నమాట, లేవు. ఇంక ఇక్కడ చేపలు రొయ్యలు తీసుకుందాం అనుకున్నాను. చేపలు అయితే దొరికినాయి, రొయ్యలు అయితే దొరకలేదన్నమాట. అంటే అంత ఫ్రెష్గా లేదు. ఈయన అన్నారు ఇంక ఎర్లీ మార్నింగ్ వెళ్తానులే, వేరే చోటకి వెళ్తాను అని చెప్పారన్నమాట. ఇంకా రేపటికి ఏమేం కావాలో అని చెప్పేసి అన్నీ అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఏం చెయ్యాలా అన్నది ఆలోచించుకోలేదు. కాకపోతే ఏంటంటే ఇంకా పాలకూర, గోంగూర ఇవన్నీ కూడా తెచ్చుకుని ఇంకా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట ఇవన్నీని. ఇంకా నైట్ ఇవన్నీ క్లీన్ చేసుకుని అన్నీ రెడీగా పెట్టేసుకుంటే ఇంకా ప్రొద్దుట వంట చేయడానికి వీలుగా ఉంటుంది కదా. ఎవరన్నా మనం లంచ్కి పిలిసామే అనుకో, ఆ రోజే అన్నీ పెట్టుకుంటే ఏంటంటే ఇంకా హడావిడి అయిపోతుంది అన్నమాట. అంటే ఏం కాదు, ఏదో అలసిపోయినట్టు అయిపోతాం. అందుకే ముందు రోజే కొంచెం ఇవన్నీ చేసుకుని అప్పుడు అలసిపోయినా పర్వాలేదు, కొంచెం పని తక్కువగా అనిపిస్తుంది. అంటే కొంచెం పని ముందు రోజు, తర్వాత పని ఇంకా తర్వాత రోజు కొంచెం ఈజీగా అనిపిస్తుంది. అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే అంత తొందరగా చేయలేమని నేను ముందుగానే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ గోంగూర అయితే ఇంక అన్నీ క్లీన్ చేసుకుని అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక చోట నుంచి గోంగూర మసాలా గ్రేవీ కింద పెడదామా, లేదు పాలక్ పన్నీర్ అయితే అది కన్ఫర్మ్ కర్రీ అనేసి అనుకున్నాను. అనుకుని ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట నేను. ఇంకా గోంగూర ఇవన్నీ టైం పట్టేస్తుంది కదా, మార్నింగ్ మళ్ళీ ప్రొద్దుట లేచిన తర్వాత మళ్ళీ మా టిఫిన్లు అవి ఇవి అన్నీ అయిన తర్వాత మళ్ళీ స్పెషల్ చేయాలంటే టైం అవుతుంది. ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుందామని ఇక్కడ తొందర తొందరగా అయితే ఇంకా ఒక్కొక్కటి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎవరినన్నా లంచ్కి పిలిచామనుకో, మనం వండుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు. ఎవరినన్నా పిలిచేటప్పటికి కంగారు వచ్చేస్తుంది అన్నమాట. అమ్మో అన్నీ కరెక్ట్గా వేసామా, ఎక్కువైపోయిందా తక్కువైపోయిందా అనేసి. ఇంకా వాళ్ళు మా బ్రదర్ వాళ్ళు పిల్లలైతే ఇద్దరు కవల పిల్లలు అన్నమాట, అమ్మాయిలు భలే ముద్దుగా ఉంటారు. వాళ్ళిద్దరు ఏంటంటే కొంచెం కారం ఉంటే తింటారో లేదో, వాళ్ళు ఏం తింటారంటే ఇక్కడ ఉండట్లేదు కదా, వాళ్ళు జర్మనీలో ఉంటున్నారు కదా, వాళ్ళ ఫుడ్ అన్నీ వేరేగా ఉంటాయి. మళ్ళీ ఇక్కడ మనం చేసేది తింటారా తినరా, మళ్ళీ కారం అంటారా, ఇవన్నీ ఆలోచనలు అన్నమాట. నాకు చాలా ఆలోచనలు అయితే వచ్చేసినాయి. ఇంకా వాళ్ళ కోసం అన్నీ తక్కువ తక్కువ అన్నీ వేసి వండాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఆల్రెడీ నేను తక్కువగానే వేస్తాను, ఏది అంత ఎక్కువగా అంత కారం వచ్చేసి ఇలాగా అంత మసాలా ఘాటు అలా ఏమి ఉండదు, అన్నీ లైట్ లైట్గానే ఉంటాయన్నమాట. రెడీ చేసి పెట్టుకుంటున్నాను. రేపు అన్నది ప్లాన్ మారిపోతుంది, ఈయన్ని అడిగాను ఏం చేస్తే బాగుంటుంది అన్నట్టుగా.
ఈయన కొన్ని ఐటమ్స్ అయితే చెప్పారు. సరే ఇంకా అవే చేద్దాంలే అన్నట్టు అనుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నైటే మసాలా పౌడర్లు అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. అంటే రేపు వాళ్ళు పిలిచానని కాకపోయినా ఇంక ఇలా మసాలా చేసుకుని పెట్టేసుకుంటే ఇంకా రెడీగా ఉంటే ఇంక పనులన్నీ ఈజీ అవుతాయి కదా అనేసి ఇంక అన్నీ ఒకేసారి చేసుకుని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ చేసుకుని పౌడర్ చేసుకుని బాటిల్లో వేసేసుకున్నానంటే ప్రొద్దుట నాకు అంతా ఈజీ అయిపోతుంది అన్నమాట. అన్నీ టక్ టక్మని చేసేసుకోవచ్చు, పెద్ద టైం పట్టదు. ఇలాగ ఎవరినన్నా మనం లంచ్కి పిలిచేటప్పుడు మీరు ఏం స్పెషల్ చేస్తారు ఏంటో కామెంట్ పెట్టండి. నేనైతే ఇంకా మరుసటి రోజు ఇలాగా చేద్దామని అనుకున్నాను. ఇంకా అల్లం కూడా మొన్న అయితే నానబెట్టేసి అన్నీ ఉంచుకున్నాను కదా, ఈ ముక్కలు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఎందుకంటే చేసి అంత టైం లేదన్నమాట. అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడే తయారు చేశాను. ఇంకా అది కూడా అన్నీ పేస్ట్ కింద చేసేసుకుని పెట్టేసుకున్నాను. కొన్ని పనులు అయితే ఇంకా భోజనం చేయకుండా ఇవన్నీ రెడీ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ భోజనం చేసేసి అప్పుడు మిగతా పనులు అయితే చూసా చేశాను అనమాట. మెయిన్ ఇవే కదా మసాలా పౌడర్లు వచ్చేసి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి ఉంటే ఇంకెన్ని రకాల కర్రీస్ అన్నా చేసేయచ్చు. ఇప్పుడు ఇంకా మార్కెట్ నుంచి చేపలు కూడా తీసుకొచ్చాను కదా, ఆ చేపలు కూడా ఇప్పుడే క్లీన్ చేసేసి దానికి కూడా ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ప్రొద్దుట అవన్నీ చెయ్యాలి అంటే అవ్వదు. ఇవాళ ఇంకా రొయ్యలు కూడా దొరుకుతాయేమో అనుకుంటే రొయ్యలు దొరకలేదు. ఇంకా మళ్ళీ ప్రొద్దుట రొయ్యలు కూడా చేసుకోవాలి. ఇంకప్పటికే అవన్నీ తెచ్చుకుని ఇవన్నీ రెడీ చేసినప్పటికే ఇంక టైం అయిపోయింది. ఆల్రెడీ తొమ్మిది అలా అయిపోయింది, తొమ్మిదిన్నర అప్పుడైతే భోంచేసాను అనమాట. కొన్ని పనులన్నీ చేసేసిన తర్వాత అప్పుడు నేను తొమ్మిదిన్నరకి భోంచేసాను. గరం మసాలా కూడా చేసేసాను. ఇవన్నీ చేపలు రొయ్యలు అన్నీ ప్రొద్దుట పెట్టుకున్నానంటే ఇంకా వా అవి చేయడానికి గంటలు గంటలు టైం పడుతుంది. క్లీనింగ్కే ఎక్కువ టైం పట్టేస్తుంది. కాకపోతే రొయ్యలు దొరకలేదు. ఇంకా చికెన్ కూడా మరుసటి రోజు తీసుకొస్తా అన్నారు. అంటే నేను నైటే అవన్నీ కడిగేసి క్లీన్ చేసి రెడీగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం, అన్నీ కలిపి పెట్టేసుకుందాం అనుకున్నాను. కాకపోతే నేను అనుకున్నవన్నీ ఏమీ జరగలేదు, లేట్ అయిపోయింది అన్నీ. ఇంకా చికెన్ షాపులు కూడా మూసేశారు. ఇంకా అలాగే చేపల మార్కెట్ కూడా ఎప్పుడూ ఎక్కువ మంది ఉంటారు. అలాంటిది నిన్న అప్పటికే అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారన్నమాట. లేట్ అయిపోయింది వాళ్ళు చెప్పేటప్పటికి.
ఇంకేనైతే భోజనం చేసేసిన తర్వాత చేసుకోవచ్చు కదా అనేసి ఇంకా అడుగుతూ ఉన్నారు. వచ్చేస్తానండి వచ్చేస్తానని చెప్పేసి ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట నేను. ఇంకా ప్రొద్దుట ఇంకా పెద్ద పని చేసినట్టు అనిపించదు. ఇంకా అవన్నీ తాలింపు పెట్టేసుకోవడమే, ఇంకా అన్నీ రెడీగా ఇవి చేసేసుకుంటే చాలు అన్నమాట. ఇంకా మా చేపల మే అవన్నీ నా దగ్గరే తీసుకోవచ్చు కదా అని ఇంకా ఆవిడ కానీ తెలిసిందంటే ఫీల్ అయిపోతుంది అనమాట. అంటే తన దగ్గర అంత మరీ చిన్న రొయ్యలు తెస్తుంది, మరీ చిన్న చేపలు తెస్తుంది అన్నమాట. ఎప్పుడో కానీ పెద్ద చేపలు తీసుకురాదు. పైగా ఫ్రెష్గా కూడా చూడాలి కదా, ఫ్రెష్గా ఉన్నాయా లేదా చూసుకుని అయితే తీసి తెచ్చుకున్నాం అన్నమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. బాటిల్ అన్నీ వేసేసి ఇలాగా మసాలా పొడులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీగా ఉంటే అమ్మయ్య అనిపిస్తుంది. ఇంకా ఎన్ని కూరలన్నా తయారు చేసేసుకోవచ్చు అన్నమాట. ఇవి మాకు ఎక్కువ రోజులకే వచ్చేస్తుంది. ఇంక ఈ మసాలాలు ఏమేమి వేసాను ఏంటి అన్నది చూపించడానికి చెప్పడానికి ఇంకా అవ్వలేదు కొలతలు అవిని. ఇంక మళ్ళీ ఎప్పుడైనా వీలుంటే నేను చెప్తాను ఎలా రెడీ చేసుకుంటాను అన్నది. ఇక్కడైతే అన్నీ చేసిన గిన్నెలు కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. వీళ్ళు అంటే రేపు లంచ్కి పిలిచాం కదా, మా బ్రదరు వాళ్ళ అమ్మాయి అయితే ఈ రోజే వచ్చారన్నమాట. మధ్యాహ్నమే వచ్చారు ఇంటికి. వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళకి ఇంకా అరటికాయ బజ్జీ వేసి ఇచ్చానమాట. వాళ్ళు ఒక నాలుగు గంటల వరకు ఉండి ఈవినింగ్ అయితే వెళ్ళారు. ఇంక ఇక్కడైతే చేపలు తీసుకున్నాం కదా, నేనైతే చందువ చేప తీసుకున్నాను అనమాట. అదైతే బాగుంటుంది. అంటే మేము అనుకున్నది లేదు, అందుకని ఇంకా చందువ చేప తీసుకుని ఇంక అక్కడే క్లీన్ చేయించేసాము. ముక్కలన్నీ కట్ చేయించేసి ఇంక ఇక్కడైతే పొట్ట ముక్కలు, తల అలాంటివి తోక అలాంటివి ఉంటే అన్నీ పక్కకు తీసేస్తున్నాను. అది పులుసుకైతే బాగుంటుంది కదా. ఇంకా పులుసు అయితే చెయ్యట్లేదు, ఎందుకంటే నేను రేపు పులావ్ చేద్దామని అనుకుంటున్నాను కదా, ఇంకా అందుకని పులుసు అది చెయ్యట్లేదు. మళ్ళీ వాళ్ళు తింటారో లేదో తెలియదు కదా అని చెప్పేసి ఇంకా నడుము ముక్కలన్నీ ఇంకా వేరేగా తీసేసి మొత్తం అన్నీ ఇంకా క్లీన్ చేసేసాను. అంటే పైన వాళ్ళు ఎంత పులుసు తీసినా మళ్ళీ ఉంటుంది కదా, చిన్న చిన్నది ఉంటుంది. అదంతా చాకుతో క్లీన్ చేసి ఇప్పుడు అందులో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసేసి శుభ్రంగా కడిగేసి ఇంకా అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా రొయ్యలు కూడా దొరికి ఉంటే భలే బాగుండేది. నైటే రొయ్యలు చేసేద్దును, మళ్ళీ ప్రొద్దుటే రొయ్యలు చేయాలంటే మళ్ళీ కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. అంటే ఇంకా ప్రొద్దుట ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా అప్పుడు వంట మొదలు పెడతాను కదా, అందుకని మళ్ళీ రొయ్యలు కూర్చోవాలంటే కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా అని అనిపించింది. కానీ దొరకలేదు అన్నమాట, ఫ్రెష్ రొయ్యలు దొరకలేదు. ఈయన మార్నింగ్ వెళ్తానన్నారు, ఇంక సరేలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అమ్మకి చెప్దాంలే రొయ్యలు చేయమని ప్రొద్దుట అనేసి.
ఎందుకంటే రొయ్యలు చేసేటప్పటికే మనకు అక్కడే ఒక గంట టైం వేస్ట్ అయిపోద్ది అన్నమాట. అందుకని ఆ గంట నాకు ఉంటే నేను వేరే పని ఏదైనా చేసేస్తాను కదా అని అనుకుంటాను నేను. అందుకే నేను నైటే మొత్తం అన్నీ ముగించేసుకుని పెట్టుకుందాం అని అనుకుంటే చికెను దొరకలేదు, రొయ్యలు దొరకలేదు అన్నమాట. ఇంక ఇక్కడైతే చేపలైతే శుభ్రంగా కడిగేసి ఇంకా నడుము ముక్కలకి అన్నీ పట్టించేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అబ్బా. మీరు ఎప్పుడన్నా చేపలు ఫ్రై చేయాలంటే ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, క్లీన్ చేసి ఉప్పు పసుపు కారం వేసేసుకుని అసలు ఎంత బాగా ఉప్పు పట్టి ఎంత మంచి కలర్ వచ్చి చక్కగా ముక్క కూడా టేస్ట్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అంటే మనకి ఎప్పుడు టైం ఉండదు కదా, అప్పటికప్పుడు కలిపేసి మనం అప్పటికప్పుడు ఫ్రై చేసేసుకుంటాము. కాకపోతే టైము వీలు ఉంటే కనుక అలా చెయ్యండి, నిజంగా చాలా బాగుంటుంది ఫ్రై వచ్చేసి. నేను నైట్ పడుకునేటప్పటికి పదకొండున్నర దగ్గర దగ్గర పన్నెండు అయ్యిందన్నమాట. అప్పుడు ఫ్రెష్ అయ్యి అప్పుడు పడుకున్నాను. ఇంకా మధ్యలో భోంచేసేసి అప్పుడు వచ్చేసి అయితే ఇంకా చేపలు క్లీన్ చేశాను అనమాట. మళ్ళీ ఇంకా ఫ్రెష్ అయిపోతే ఇవన్నీ చేయడానికి బాగోదని ఇంకా ముందే అన్నీ భోంచేసేసి ఆ తర్వాత ఇవన్నీ చేసుకొని అప్పుడైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను అనమాట నేను. ఇంకా మా బ్రదర్ కూడా చెప్పారు, ఎక్కువ ఎక్కువ ఏమి వండొద్దు, అన్నీ తక్కువ తక్కువే వండ వండమని చెప్పారన్నమాట. ఎందుకంటే వాళ్ళు అంతగా తినరు అనేసి అని అయితే చెప్పారు. నేనైతే చాలా ఐటమ్స్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఒకే రోజు అన్ని ఐటమ్స్ తినాలన్నా కష్టమే. నేనైతే చేయడానికి రెడీయే, కాకపోతే వాళ్ళు అన్ని ఐటమ్స్ తినలేరు కదా అని చెప్పేసి అయితే నేనైతే ఇంక ఇలాగా సింపుల్గా అయితే చేశాను అనమాట. ఎక్కడ కారం మసాలా అలాంటివి ఏమీ లేకుండా ఇక్కడ అన్నీ క్లియర్ చేసేసుకున్నాను అబ్బా రేపటికి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం అన్నీ ఇంకా స్టవ్ అన్నీ కడిగేసి తుడిచేసి ఇంకా ఈ వంటగది అంతా క్లీన్ చేసేస్తాను అన్నమాట. ఇప్పుడు వంటగది ఎలా పడితే అలాగ అయిపోయింది. ఇవన్నీ చేశానేమో. రేపటి రేపు వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఏమేమి స్పెషల్ చేశాను, ఏం చేశాను అన్నది రేపటి వీడియోలో అయితే వస్తుంది. అంటే వీలుని బట్టి ఇప్పుడు నిన్నటి వీడియో కదా ఈరోజు పెట్టాను కదా, ఇప్పుడు వంట అంతా నేను చేసేసి మంగళవారం వాళ్ళని లంచ్కి పిలిచాను కదా, మంగళవారం వంట అంతా చేసేసి ఒంటి గంటకైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా వాళ్ళు రాలేదు, ఒంటి గంటన్నరకు వస్తానన్నారు. ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి ఇంకా నేను ఇప్పుడు ఒంటి గంటకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకా టైం ఎలాగ అవుతుంది కదా, ఈవినింగ్ నాకు అవుతే ఆ వీడియో పెట్టేస్తాను, లేదు అంటే ఇంకా వీడియో రేపు వస్తుంది. అసలు దీని తర్వాత వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దు, ఏం స్పెషల్ చేశాను ఏంటన్నది బాగుంటుంది. రేపు వీడియో వచ్చేసి మిస్ అవ్వద్దండి, చూడండి.
అది మీకు కూడా యూజ్ అవుతుంది కదా! ఎవరన్నా మనం లంచ్కి పిలిచినప్పుడు ఇలా ఒక నాలుగైదు ఐటమ్స్ సింపుల్గా చేసేవి ఎలాగా అన్నది ఈ వీడియోలో తెలుస్తుంది అన్నమాట. నా వంటలన్నీ ఇంకా సింపుల్గానే ఉంటాయి. ఎక్కువ హెవీ హెవీగా అంటే మరి కొంచెం కష్టంగా అలా అనిపించవన్నమాట. చాలా సింపుల్గానే ఉంటాయి. అంటే నేను ఇప్పుడు వీడియో పెట్టగానే ఏంటి మా ఇది ఈవినింగ్ వీడియో ఎప్పుడు పెట్టలేదు కదా, ఎప్పుడు కూడా మార్నింగ్ కాఫీతో స్టార్ట్ అవుతుంది కదా. నా కాఫీకి చాలా ఫ్యాన్స్ ఉన్నారండి. నా కాఫీ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అందుకని మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే అలా కాఫీతో స్టార్ట్ చేస్తే మాకు బాగుంటుంది, చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది కదా అనేసి నేను అలా కాఫీ వీడియో అయితే పెడతా ఉంటాను అనమాట నేను. ఇప్పుడు మా బ్రదర్ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు కూడా ఆ కాఫీ నచ్చుతుంది మాకు చూడగానే అనేసి అన్నారు. ఇంక ఇక్కడ అంతా మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇంకెలా పడితే అలాగ అయిపోయింది కదా వంటగది. అవన్నీ చేసేటప్పటికి ఇంకా మసాలా పౌడర్లు అలాంటి ఇడ్లీ పిండ్లు అలాంటివి రుబ్బినప్పుడు వంటగది మామూలుగా ఉండదన్నమాట, రకరకాలుగా ఉంటుంది. మసాలా వంటగది అయిపోయింది మాదంతాని. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా సా ఈవినింగ్ వచ్చి స్నాక్స్ తిన్నవి, ఆ తర్వాత నైట్ ఇప్పుడు భోంచేసిన గిన్నెలు, ఈ మసాలాలు చేసినవి, మిక్సీ జార్లు అవి ఇవి ఇంకా మామూలుగా లేదన్నమాట. ఇంకా అవన్నీ క్లియర్ చేసేస్తున్నాను. ఇవన్నీ క్లియర్ చేసి పడుకున్నానంటే కొంచెం నిద్ర పడుతుంది. ఇంకా మరుసటి రోజు ఇంకా ఈ పనులు ఏమి ఉండవు అన్నమాట, ఈజీ అయిపోతుంది. అందుకే నైట్ అన్నీ కడిగేసాను. మొత్తం డ్రెస్ అంతా తడిచిపోయింది చూసారా. అందుకని మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ నేను నీటిలో ఉండనమాట. అందుకే ముందే ఇవన్నీ చేసుకుని అప్పుడైతే ఫ్రెష్ అవుతాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ అండి పదకొండున్నరకి ఎవరన్నా ఇల్లులు తుడుస్తారా? నేను తుడుస్తానండి. పదకొండున్నర అయిపోయింది. ఏదో దెయ్యాలు తిరుగుతాయి కదా ఇంట్లోని, అలా తిరుగుతున్నాను అనమాట నేను ఒక్కదాన్ని. వాళ్ళందరూ అయితే మంచి నిద్రలో ఉన్నారన్నమాట. అందరూ నిద్రపోయారు. అసలు నేను ఉన్నానా లేనా వచ్చానా అని ఎవ్వరూ పట్టించుకోలేదండి. ఎవరి మట్టుకాలు నిద్రపోయారు. నేను ఒక్కరిదాన్నే దెయ్యంలాగా ఈ పనులన్నీ చేసుకుని ఇంక నేను మంచం ఎక్కేసరికి పన్నెండు అయ్యిందండి నైట్ టైం వచ్చేసి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇక్కడ ఫ్రెష్ అయితే వచ్చేసాను. గుడ్ నైట్ అండి.